హెల్మెట్ డ్రైవింగ్ అవగాహనపై పిడుగురాళ్ళ పోలీసులు బైక్ ర్యాలీ. వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడంతో చాలామంది ప్రయాణికులు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్నారని, హెల్మెట్ ధరించి వాహనాలు నడపటం వలన ఒక రక్షణ కవచంలా నిలుస్తుందన్నారు. రహదారి ప్రమాదాలను నివారించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. మానవ తప్పిదాల వల్లే డెబ్బై ఐదు శాతం ప్రమాదాలు జరుగుతున్నాయని, పరిమితికి మించి వేగం, మద్యం సేవించి వాహనం నడపటం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయటం వలన ఎక్కువగా ప్రమాదాల వల్ల ప్రాణాలు కోల్పోవటం జరుగుతుందని అన్నారు. సిఐ వెంకట్రావు అన్నారు. ఈ కార్యక్రమంలో హెల్మెట్లు ధరించకుండా హైవే మీద ప్రయాణిస్తున్న వాహనదారులకు అవగాహన కల్పిస్తూ వంద మందికి హెల్మెట్లు ఉచితంగా అందజేశారు. ఈ వంద హెల్మెట్లు స్పాన్సర్ చేసిన పిడుగురాళ్ల మండల జానపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ముప్పాళ్ళ సాంబశివరావు గారు వంద హెల్మెట్లు కొనుగోలుకు సహాయం చేసి యాభై వేల రూపాయలు అందజేసి మహాగుణాన్ని చాటుకున్న ముప్పాళ్ళ సాంబశివరావు గారిని కొనియాడుతూ పట్టణ సీఐ వెంకట్రావు, ఎస్ఐ శివనాగరాజు ముప్పాళ్ళ సాంబశివరావు గారిని ఘనంగా సత్కరించి మెమోంటో అందజేశారు.
ఒక గత ఒక వారం నుంచి కూడా మనం ఒక కార్యక్రమం చేయటం జరుగుతుంది. గౌరవనీయులైనటువంటి palnadu జిల్లా ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాలతోటి, తర్వాత మన gurajala డిఎస్పీ గారు జగదీష్ గారు చెప్పినటువంటి దిశానిర్దేశంతో మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ ఫ్లెక్సీ ఏదైతే ఉందో, no helmet no entry, helmet లేని వాళ్ళు పట్టణంలోకి ప్రవేశం లేదు అనేటువంటి ఒక కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రజలకి హెల్మెట్ గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. అదేవిధంగా నిన్న మధ్యాహ్నం కూడా హెల్మెట్ లేని వాళ్ళని కొంతమంది ఆపి వాళ్ళకి హెల్మెట్ యొక్క ముఖ్య ఉద్దేశం, దాని ప్రయోగాలు కూడా ఉపయోగ ఉపయోగాలు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా చాలా మంది హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం జరుగుతుంది. హెల్మెట్ లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనందరికీ తెలుసు. ఎన్నో ప్రమాదాలు మనం చూసాం. కేవలం హెల్మెట్ లేనందువల్లనే ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. టూ వీలర్ మీద ప్రయాణించే వ్యక్తి ఒక లారీ కానీ ఏదో ఒక పెద్ద వెహికల్ కనుక ఢీ కొడితే హెల్మెట్ లేకపోతే ఖచ్చితంగా ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. స్పాట్ లో ఒక యాభై వేలు డొనేట్ చేశారు. యాభై వేలకి ఎన్ని హెల్మెట్లు వస్తాయని నేను ఇప్పిస్తాను సార్ అని చెప్పి నిన్నే మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు మనకి ఇక్కడ మీ ముందున్నటువంటి హెల్మెట్లన్నీ కూడా జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో guntur నుంచి తెప్పించి ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో వాళ్ళందరికీ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ హెల్మెట్స్ అన్ని ఈ రోజు తెప్పించి ఇక్కడ మీ అందరికి కూడా హెల్మెట్స్ డొనేట్ చేస్తున్నందుకు అందరూ కూడా మనం ఒకసారి ఆయనకి కరతాళ ధ్వనులతోటి మనం ఆయన సార్, ఇప్పుడు హెల్మెట్లు డొనేట్ చేసినట్టు సాంబశివరావు గారికి చిన్న సత్కారం చేద్దాం. తర్వాత మనం హెల్మెట్లు పంపిణీ చేసుకొని మనం ఇక్కడి నుంచి బయలుదేరి పోలీస్ స్టేషన్ దాకా ర్యాలీగా రావాలి ఖచ్చితంగా.
ఇస్తే ఆమె పెట్టుకుంటది.
మనోడికి.